ఆస్తమా దీర్ఘకాల సమస్య కావచ్చు, అయినా భయపడాల్సిన పని లేదు, శాపంగా భావించిన పని కూడా లేదు. దీనికి ఇప్పుడు మంచి మందులు ఉన్నాయి. అయితే మన దేశంలో వీటిపై సరైన అవగాహన లేకపోవడం, జబ్బు మీద అపోహలు, భయాలు నెలకొనడం పెద్ద సమస్యగా పరిగణిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆస్తమా బాధితులు పోలిస్తే మన దేశంలో పదమూడు పర్సెంట్ మంది దీంతో బాధపడుతుండగా ఆస్తమా మరణాలు నలభై రెండు పర్సెంట్ మన భారతదేశంలో సంభవిస్తున్న విశేషం. ఇలాంటి వ్యత్యాసం తగ్గించే ఉద్దేశంతో ఆస్తమా చికిత్స అందరికీ అన్నీ చెప్పుకుని వచ్చారన్నమాట. ఆస్తమా ప్రధానంగా ఊపిరితిత్తులోని గాలిగొట్టాల సమస్య అన్నమాట. ఆస్తమా ప్రధానంగా ఊపిరితిత్తులోని గాలిగొట్టాల సమస్య అన్నమాట. దీనికి మూలం అలర్జీ. మనం ముక్కుతో పీల్చుకునే గాలి శ్వాసనాళం ద్వారా ఊపిరితిత్తు లోపలికి చేరుకుంటుంది. ఈ శ్వాసనాళం పైనుంచి రెండుగా చీలుతూ వచ్చి మళ్ళీ చిన్న చిన్న గొట్టాలుగా విడిపోతూ అతి సూక్ష్మమైన గాలి గదుల్లోపు గాలిని చేరవేస్తుంది. దుమ్ము ధూళి ఉన్న ప్రాంతాలు వెళ్ళినప్పుడు దగ్గు రావడము మామూలే. ఇది హానికారకం. లోపల ప్రవేశించకుండా వాటిని బయటకు నెట్టివేయడానికి శరీరం చేసే ప్రయత్నమే. అయితే ఆస్తమా వచ్చే స్వభావం గలవారికి ఇలాంటి మామూలు విషయాలే పెద్ద సమస్యగా మారతాయి. దుమ్ము, ధూళి, పుప్పొడి, రసాయనాలు వంటివి తగిలినప్పుడు లోపల అలర్జీ ప్రేరితమై గాలిగొట్టాలు విపరీతంగా స్పందిస్తుంటాయి. ఆస్తమా మూలాధారం ఇదే. గాలిగొట్టాలకు అలర్జీ కారణాలు కారకాలు తగిలినప్పుడు రోగనిరోధక కణాలు అతిగా స్పందించి వాపు ప్రక్రియ మొదలవుతుంది. అప్పుడు గాలిగొట్టాల గోడలు ఉబ్బి లోపల మార్గం సన్నబడుతుంది. గాలిగొట్టాల్లో జిగురు ద్రవం ఉత్పత్తి పెరుగుతుంది. చుట్టుపక్కల వాపు మాదిరి మార్పులు మొదలవుతాయి. దీంతో శ్వాస తీసుకోవడం, వదలడం కష్టమైపోతుంది. ఫలితంగా దగ్గు, పిల్లి కోతలు, ఊపిరి అందక ఉక్కిరిబిక్కిరి అవడం వంటి ఇబ్బందులు తలెత్తుతాయి. ఈ లక్షణాలు కొందరిలో కొద్దిసేపు ఉండొచ్చు, ఒక రెండు లక్షణాలు ఉండవచ్చు. కొందరికి ప్రత్యేకించి కొన్ని సమయాల్లో తలెత్తవచ్చు, కొందరికి నిరంతరం వేధించవచ్చు, కొందరికి ఎలాంటి లక్షణం లేకుండానే ఆస్తమా ఉండొచ్చు అనమాట. ఇది సైలెంట్ చెస్ట్ అంటారు. అందుకే ఎవరికి ఎందుకు అని చూస్తే పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఎవరికైనా ఆస్తమా రావచ్చు. అయితే ఆస్తమా బాధితుల్లో సుమారు సగం మంది పదేళ్ళలోపే తొలి లక్షణాలు మొదలవుతుంటాయి. ఆస్తమాతో బాధపడే పిల్లల్లో చాలామందికి ఆరేళ్లలోపే తొలిసారి ఆస్తమా దాడి చేయడం చూస్తుంటాం. దీని ప్రధాన కారణం వంశపారంపర్యంగా సంక్రమించే జన్యువులు. అయితే తల్లిదండ్రులకు ఆస్తమా ఉన్నంత మాత్రాన పుట్టే పిల్లలకు తప్పకుండా రావాలని లేదు. తల్లిదండ్రులు ఇద్దరికీ ఆస్తమా ఉంటే పిల్లలకు డెబ్బై పర్సెంట్ వరకు రావచ్చు. తల్లిదండ్రులు ఎవరో ఒకరికి ఆస్తమా ఉంటే ముప్పై శాతం వరకు పిల్లలకు వచ్చే అవకాశం ఉంది. అదే పనిగా అలర్జీ కారకాలు గురవుతున్నప్పుడు జన్యువు లేకపోయినా ఆస్తమా దాడి చేయవచ్చు. ఆస్తమా బాధితులు సుమారు ఆరు పర్సెంట్ మంది ఇలాంటి వారే. పుట్టుకతో ఆస్తమా జన్యు స్వభావం ఉన్న అందరికీ సమస్యలు తెచ్చిపెట్టకపోవచ్చు. చాలా వరకు నిదానంగానే ఉంటుందన్నమాట ఆస్తమా. అలర్జీ కారకాల ప్రభావానికి గురైనప్పుడు ఈ జన్యు ప్రభావం బయటపడుతుంది.
అలర్జీ కారకాలు దూరంగా ఉండడం మనం చేసేయాలి. కొందరు ఆయా కాలాలకు ఆయా పరిస్థితులు ఆస్తమా ఉధృతమవుతుంది అన్నమాట. ఇక ఇది ఎప్పుడు ఎక్కువ అవుతుంది ఆస్తమా బాధితులకు తెలుస్తుంది కూడా. కొందరికి చల్లగాలి పడకపోవచ్చు, వానీటిలో తడిస్తే సమస్య ఎక్కువ కావచ్చు, ఎండాకాలంలో దుమ్ము ధూళితో ఇబ్బంది కలగవచ్చు, కొందరికి ఏసీ కొన్ని రకాల పదార్థాలు పడకపోవచ్చు. అలాంటి ఆస్తమా కారకాలు గుర్తించి వీటికి దూరంగా ఉంటే ఆస్తమా చాలా వరకు నియంత్రణలో ఉంచుకోవచ్చు. అంటే పుప్పొడి, దుమ్ము, ధూళి, వాహనాలు, సిగరెట్లు, అగరబత్తులు పొగ, పెంపుడు జంతువులు నూనె పోగులు, గోడలు పట్టే చెమ్మ నాచు, సెంటు సుగంధ ద్రవ్యాలు, వంటింటి పోపు వాసనలు, చల్లటి నీరు, కలుషిత గాలి, బొద్దింకలు, నల్లులు వంటి కీటకాలు ఆస్తమా అలర్జీకి కారణాలు అన్నమాట. జాగ్రత్తలు ఏంటంటే బయటకే బయటకే కాదు, ఇంట్లో కాలుష్యం తక్కువే తక్కువ కాదు, గాలిని ధారాళంగా వచ్చిపోయేలా చూసుకోవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. చీపురుతో చెమ్మకుండా బట్టతో తుడుచుకోవాలి. దిండు కవర్లు వారానికి ఒకసారి శుభ్రంగా ఉతుక్కోవాలి. వీటికి వేడి నీటితో జాడించి ఎండలో ఆరబెట్టి వాడుకోవాలి. వాతావరణం మారే సమయం ఇంకాస్త జాగ్రత్తలు ఎక్కువగా తీసుకుంటున్నారు అనమాట. కొన్ని వృత్తుల వారికి ఆస్తమా కూడా రావచ్చు అనమాట. అందుకనే నోటికి మాస్కులు లేదా ధూమాలు పెట్టుకోవాలి. మందులు క్రమం తప్పకుండా వాడుకోవాలన్నమాట. అలర్జీ కారకాలు దూరంగా ఉండడంతో పాటు మందులు క్రమం తప్పకుండా వాడుకోవడం ముఖ్యం. ఆస్తమా ప్రధానంగా రెండు రకాల మందులు ఉపయోగపడతాయి. అవి ఏంటంటే రిలీవర్లు. ఇవి ఆస్తమా లక్షణాల నుంచి తక్షణ ఉపశమనం కలిగిస్తాయి అన్నమాట. ఇన్హేలర్ ద్వారా లోపలికి పీల్చుకునేటప్పుడు ఇవి గాలి గొట్టాలు విప్పారేలా చేస్తుంది. దీంతో శ్వాస తీసుకోవడం తేలికవుతుంది అనమాట. అయితే వీటి అవసరం మూడు నాలుగు రోజులకు మించి ఉండదన్నమాట ఈ రిలీవర్లు. అదే కంట్రోలర్ ఆస్తమా నియంత్రణలో ఉండడానికి ఉపయోగపడుతుందన్నమాట. శ్వాసనాళాల్లో ఈ సమస్య తరచూ తలెత్తకుండా చూస్తాయి. ఆస్తమా లక్షణాలు లేకపోయినా వీటిని వాడుకోవాలి. చాలామంది రిలీవర్తో లక్షణాలు తగ్గక ముక్కు సం ముక్కు సమస్య మైందని అనుకుంటారు. లోపల వాపులు కొనసాగుతూనే ఉంటాయి. ఇది ఆస్తమా ఎప్పుడైనా వృద్ధిని చేయవచ్చు. కాబట్టి కంట్రోల్లను విధిగా వాడుకోవాలి. వీటికి ఎంతకాలం వాడుకోవాలని ఆయా వ్యక్తులను బట్టి ఉంటుందన్నమాట. కొందరికి నెలల్లోనే లక్షణాలు తగ్గొచ్చు, కొందరికి రెండు మూడేళ్ళ పట్టవచ్చు. కంట్రోల్లో ఆపేసిన లక్షణాలు లేకపోతే పూర్తిగా మానేసే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు పరీక్షలు నిర్ధారణ అనమాట ఎలా చేస్తారు, ఆస్తమా పరీక్షలు ఏంటి, నిర్ధారణ ఎలా చేస్తారో చూద్దాం. స్పైరోమెట్రీ ఆస్తమా నిర్ధారణకు ఉంటే ప్రాథమిక పరీక్ష. గట్టిగా శ్వాస తీసుకుని స్పైరోమెట్రీ గాలిలో గాలి ఊదడం ఇందులో కీలకాంశం. గాలిని ఊదడానికి పట్టిన సమయం, గాలి ప్రవాహము, పేను ఆధారంగా ఊపిరితిత్తుల సామర్థ్యం లెక్కిస్తారు. ఒకసారి పరీక్ష చేశాక శ్వాసనాళాలు విప్పారే మందు ఇచ్చి మరోసారి పరీక్షిస్తారు. ఈ రెండింటి ఫలితాల్లో పన్నెండు శాతం పైగా కనిపిస్తే ఆస్తమాగా నిర్ధారిస్తారన్నమాట. స్పెరోమెట్రీ అనమాట ఇది. ఇది పీక్ ఫ్లో మీటర్. గాఢంగా గాలి పీల్చుకుని దీ దీని గొట్టంలోకి ఊదినప్పుడు పరీక్ష పరికరం మీద ముళ్ళు కదలడాన్ని బట్టి కూడా గాలి ఎంత బలంగా ఊదుతున్నారో తెలుస్తుంది. ఇది ఆస్తమా నిర్ధారణకే కాదు, మందులు ఎలా పనిచేస్తున్నాయో తెలుసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. లక్షణాలు ఏంటంటే దగ్గు, ముఖ్యంగా పడని వాతావరణంలో దగ్గు వస్తుంది. శ్వాస తీసుకోవడం వదలడం ఇబ్బంది కలుగుతుంది. ఛాతి బరువుగా బిగువుగా అనిపించవచ్చు. శ్వాసిస్తున్నప్పుడు ద దగ్గినప్పుడు పిల్లి కోతలు వస్తుంటాయి. అందులో అన్ని లక్షణాలు ఉండాలనేది ఏం లేదు. కొందరికి దగ్గు ఒకటే ఉండొచ్చు, పిల్లి కోతలు ఆయాసం అంతగా ఉండకపోవచ్చు. దీని లక్షణాలు వస్తూ పోతుంటే కూడా కొందరికి ఉన్నట్లుండి తలెత్తుంది కూడా దీర్ఘంగా ఉండొచ్చు. ఇన్హేలర్పై అనుమానాలు వద్దు, ఎందుకంటే ఇన్హేలర్ సురక్షితం. ఆందోళన అనుమానం వద్దు అనమాట. ఆస్తమా చాలా తీవ్రంగా ఉంటేనే చివరి దశలో ఇన్హేలర్ వాడడాన్ని వా వాడతారని అనుకోవద్దు. ఈ ప్రాథమిక ఉత్తమ చికిత్స సాధనాన్ని తెలుసుకోవాలి. వీటితో తీసుకునే మందు స్వా మోతాదులో మైక్రోగ్రాములు ఉంటుంది. నేరుగా శ్వాస మార్గాలు చేరుకుంటుంది కాబట్టి పెద్దగా సమస్య ఉండదు. ఈ మందులకు అలవాటు పడాలనేది ఏమి ఉండదు. ఆస్తమా పిల్లల విషయంలో పెరిగే వయసులో కూడా కదా, ఎప్పటి నుంచి ఇన్హేలర్ ఎందుకు అని కొందరు వెనుకాడుతుంటారు. స్టెరాయిడ్ వాడకంతో ఎదుగుదల కుంటుపడుతుందని భయపడుతుంటారు. ఇది తప్పు. ఆస్తమా నియంత్రణ లేకపోతే ఎదుగుదల దెబ్బతింటుంది. డాక్టర్ సూచించిన మోతాదులో మందు వాడితేనే ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు. ఇన్హేలర్ ఖరీదైనవి మరికొందరు అభిప్రాయం. మూతలతో పోలిస్తే వీటి ధర ఎక్కువే కావచ్చు, కానీ వీటిని సరిగా వాడకపోవడం వల్ల ఆసుపత్రి చేరితే అయ్యే ఖర్చుతో పదింత పదేళ్ళు సరిపడే ఇన్హేలర్ మందులు వాడుకొనుకోవచ్చు అన్నమాట. బయటి ఊర్లకు వెళ్ళినా వెంటనే ఇన్హేలర్ తీసుకెళ్ళాలి. వీటి వాడుకోవడానికి నామోషిగా భావించకూడదు. ఇన్హేలర్ వాడడంలో తప్పులు చేయొద్దు. దీన్ని నొక్కుతూ ముందుకు లోపలికి పీల్చుకోవాల్సి ఉంటుంది. ఇన్హేలర్ స్ప్రేయర్స్ను జోడించి మందు పీల్చుకోవడం మంచిదన్నమాట. ఈ విధంగా ఆస్తమాను శాపంగా భావించకుండా తగ్గించుకుని మనం పని చేయాలన్నమాట. ఆ విధంగా కొంతవరకు మనం సక్సెస్ అవ్వవచ్చు, ఆస్తమాను తగ్గించుకోవడానికి ప్రయత్నించవచ్చు. అది అందుకని ఆస్తమా గురించి పూర్తిగా విశ్లేషణ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.